రావులు అసలు సర్వే గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది మీకు? బీసీని అణగదొక్కిన మీరు ఇలా బీసీల గురించి మాట్లాడితే ఏ బీసీ కూడా నమ్మే పరిస్థితి లేరు. కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఏ పార్టీ గతంలో ఇవ్వలేదు, భవిష్యత్తు ఇవ్వదు. నన్ను ఇవాళ పీసీ అధ్యక్షులు చేసింది. గతంలో 7-8 మంది బీసీలని పీసీ అధ్యక్షులు చేశారు. హనుమంతరావు, తులసిదాస్ మొదలుకొని బొత్స సత్యనారాయణ వరకు, కేశవరావు వరకు. మీ పార్టీలో కనీసం కార్యనిర్వాహక అధ్యక్షునైనా బీసీని చేయగలుగుతారా? ఆ పరిస్థితి ఉందా? బీజేపీలో ఉందా? బీజేపీలో బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉంటే తీసి పక్కన వారేసినట్టు పరిస్థితి లేదా? ఇవాళ బీసీల గురించి, ఎస్సీల గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటాయి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఏ రకంగా అయితే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో, ఇలా కేసీఆర్ అనే మహానుభావుడు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నెట్టేట ముంచి 65 ఏళ్ల కాంగ్రెస్ టీడీ పాలన ఈ రాష్ట్రం అప్పు 65,000 కోట్లుంటే, ఇలా 10 ఏళ్ల బీఆర్ఎస్ దరిద్ర పాలనలో ఈ రాష్ట్రం అప్పు 6.5 లక్షల కోట్లు చేసి దాదాపుగా మొత్తం కలిపి ఇలా 7.5 లక్షల కోట్ల అప్పు ఊబిలో మనం దించేసి పోయినా, ఆర్థికంత నిర్బంధం ఉన్నా మేమిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ఒకటొక్కటిగా తీసుకెళ్తా ఉన్నాము. కేసీఆర్ లాగా అబద్ధపు వాగ్దానాలు, అబద్ధ బూటకు వాగ్దానాలు చెప్పే అలవాటు లేదు. చెప్పిన వాగ్దానం ఏది కూడా జార విడిచే పరిస్థితి లేకుండా ఒక్కటొక్కటిగా అన్ని ఇచ్చుకుంటా పోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టో పెట్టిన విధంగా కానీ, ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ, అందులోని పలు అంశాలు కానీ తప్పకుండా ప్రజలకు చేరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ఇది విజయం సాధిస్తాం. ఈ ఎన్నికల్లో ఇప్పటికి కూడా 10 ఏళ్ళు అధికారంలో బీజేపీ పార్టీ మేము ఫలానా చేశామని చెప్పుకునే స్థితిలో లేదు. దరిద్రానికి 8 పార్లమెంట్ సార్లు గెలిస్తే 4 ఈ ప్రాంతంలో గెలిపించినారు. బడ్జెట్లో 1 రూపాయి తెచ్చిన పాపాన పోలే ఈ పార్లమెంట్ సభ్యులు. కేంద్రంలో అధికారులు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇద్దరు మంత్రులుండి కూడా చాతకానితనంతో బడ్జెట్లో 1 రూపాయి మన రాష్ట్రానికి పెట్టిన పాపాన పోలే, తెచ్చిన స్థైర్యము ధైర్యం లేకుండా పోయింది మీకు. ఇవాళ మళ్ళీ మతం పేరటనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను విజ్ఞులైన గ్రాడ్యుయేట్స్కి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇది కులం మతం కాదు. సమర్థవంతంగా పనిచేసే నాయకుని ఎన్నుకోవాలి. సమర్థవంతంగా పనిచేసే పార్టీకి చెందిన నాయకులు ఎన్నుకోవాల్సినటువంటి సమయం ఇది. కాంగ్రెస్ పార్టీ ఇవాళ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమం బృహత్తరంగా ఇస్తున్న ఈ సమయంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక ఇది.
కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించండి. కాంగ్రెస్ కార్యక్రమాలు కొనసాగుతాయి, సంక్షేమం కొనసాగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయి. అభివృద్ధి అంతా 10 ఏళ్ళ కుంటపడినట్టు అభివృద్ధిని ఇప్పుడిప్పుడే మేము రిపేర్ చేసుకుంటూ దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలు బాసటగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ.